మరో ప్రపంచం వేసి దీంతో ముగిస్తాడు మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది పదండి ముందుకు పడండి తోసుకు పోదాం పోదాం పై పైకి కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం దారి పొడుకునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు బటలు నడకీ పేటలు కడచి కోటలన్నిటిని దాటండి నదీ నదాలు అడవులు కొండలు ఎడారు లాపన కడ్డంకి పదండి ముందుకు పడండి తోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి భావవేగమున ప్రసరించండి వర్షుగాభ్రముల ప్రళయ ఘోషవలె పెడపెడ పెడపెడ విరుచుకు పడండి పదండి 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 ముందుకు కనపడలేదా మరో ప్రపంచపు మండే క్రేతాగ్ని ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాచ్యం చేస్తున్నవి సలసలకాగే చమురా ఉష్ణ రక్త కాసారం శివ సముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పడండి తోసుకు మరో ప్రపంచపు కంచునగారా విరామ మెరుగకం రోగింది త్రాసుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు నిగ నిగలు ಎರ್ರ ಎರ್ರ ಬಾವುಟ ಧಗಧಗಲು ಹೋಮ ಜ್ವಾಲಲ ಭುಗುಗಲು